వైసీపీ నేత పేర్ని నాని బందే కాదు ఈ రాష్ట్రానికి పెద్ద పిచ్చోడు అని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు గత కొన్ని రోజులుగా చేస్తున్న వ్యాఖ్యలపై మత్స్పట్నంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండిపడ్డారు అక్కడ ఫ్లాట్లు మా వాళ్ళు తీసుకుని మా నాన్నగారు తాతగారు అక్కడ రైస్ మిల్ మిషనరీ తయారు చేసేవాళ్ళు అందులో రైస్ మిల్ ఉండేది అక్కడ చుట్టూ చెరువు లేకపోతే రైస్ మిల్ నడవట్లేదు ఐస్ ప్లాంట్ కింద కన్వర్ట్ చేసుకుని ఇవాళ ఐస్ ప్లాంట్ రన్ చేసుకుంటామంటే మా అన్న కొడుకులే రన్ చేస్తుంటే అదేదో నేను అక్కడ పొలాలు కొనేసి ఎకరాలు ఎకరాలు కొనేశాను దాంట్లో ఐస్ ప్లాంట్ కట్టానని చెప్పి మాట్లాడుతున్నామంటే ఒకసారి ఆలోచించాలి మనం అందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం వీళ్ళు మతిస్థిమితం చెడిపోయి ఏదో ఒకటి బురద చల్లాలి ఏదో ఒకటి చేయాలి ఇలాంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తులు ఇంకోసారి చెప్తున్నా నా కుటుంబ సభ్యుల గురించి మాట్లాడితే మట్టికి నాలుగు చీరు తను ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఇంటికి వస్తే మర్యాద ఇస్తాం ఇంటికి వస్తే భోజనం పెడతాం ఒక కాఫీ ఇస్తాం అది కూడా తప్పేనా దానికి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకో ఆ కొడుకు అతను ఇంజనీరింగ్ చదువుకుని మచ్చిలిపట్ల ఒక ఇండస్ట్రీ పెట్టుకుని పది మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి తను ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ వాళ్ళని రాజకీయాల గురించి మాట్లాడతావా నీకులాగా గంజాయి వ్యాపారం నేను నా కొడుకుని పంపలా నీకులాగా చూసిన ఆంబోలాగా రోడ్ల మీద వదిలేలా పిచ్చి పిచ్చి వాగుడు వాడితే తాట తీస్తాం గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటాం మర్యాద తప్పితే ఇవాళ ఆ రోజున నువ్వు చేసినటువంటి దుర్మార్గం వల్ల నీ భార్య పేరు పెడితే నేను ఆ రోజున ముఖ్యమంత్రి గారితో ఇవాళ మా వచ్చింది కాబట్టి సమయం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా ఇదంతా చేసింది పేర్ని నాని ఆ అమ్మాయికురాళ్ళ భార్య ఆ అమ్మాయికి ఏం తెలియదు మొత్తం దోపిడీ చేసిందంతా పేర్ని నాని అని చెప్పి మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది అలా గౌరవిస్తాం మహిళలంటే గౌరవిస్తాం మీరు ఇంత నీచానికి దిగుతారా రాజకీయాల కోసం రోడ్డు మీద ఆడ తీసుకొచ్చే నీచాతి సంస్కృతి నిజంగా సిగ్గు అనిపిస్తూ ఉంది ఇట్లాంటి మనుషులు మాట్లాడుతున్నారు మాటలు ఇవాళ మేము ప్రతిదానికి రూపాయి రూపాయికి అకౌంట్ ఉంది బ్యాంక్ లోన్లు ఉన్నాయి రైస్ మిల్ మేము వాళ్ళు కట్టుకుంది కాదు ప్రతి రూపాయికి లెక్క ఉంది మేము ఏది చేసినా లోన్ తీసుకునే చేసుకుంటున్నాం దీనికి అవినీతి అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉండదని కూడా హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడతావా ఆయన వయసు గురించి నువ్వు మాట్లాడతావా సిగ్గు అనిపించట్లా పారిపోయావు గోడూరికి పారిపోయావే ఆ కేసులో బియ్యం కేసులో అడ్రస్ లేకుండా పోయారా తండ్రి కొడుకులు ఇతరుడు మొత్తం ఊరే ఇల్లు అంతా సర్దేసుకుని వెళ్ళిపోయారే ఏదో పోటుగా వచ్చేప్పుడు మాట్లాడుతున్నావు గుడివాళ్ళలో గుద్దుతున్నారని చెప్పి ఇంట్లో పడుకుని నన్ను హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి సిగ్గు లేకుండా సిగ్గు సిగ్గుమాలినటువంటి మాటలు మాట్లాడుతున్నావే అసలు బాబుగారి గురించి అసలు మాట్లాడటానికి మీకు అర్హత ఉందా వయసు గురించి మాట్లాడుతూ ఉన్నావు ఇవాళ ఇరవై పద్దెనిమిది గంటలు కష్టపడతా ఉన్నారు ఇవాళ ఈ వయసులో కూడా ఈ రాష్ట్రం కోసం కష్టపడతా ఉన్నారు నీ బీపీ షుగర్లు వేసుకుని ముసుగుదాన్ని పడుకునే రకం నువ్వు అది అందరికీ తెలుసు ఇంటికి వస్తే సమస్యల కోసం వస్తే తలుపులు వేసుకుని గడ్లెట్టుకు పడుకున్న రోజులు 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 పడికాబులు పడ్డారా అవన్నీ మాకు తెలియదా తెలీదా బందరూ ప్రజలు తెలీదా అందరికీ తెలుసు ఇవాళ అచ్చోసిన అంబూతులాగా తయారయ్యి ఆ అమ్మాయి గురించి బీసీ కార్డు ఉపయోగించాలని చెప్పి ఏంటి నీచ సంస్కృతి మీరు కాదా అమ్మాయిని దుట్ట రామచంద్రరావు కూతుర్ని పెట్టడానికి మీరు ఆ రోజున జడ్పీ చైర్మన్గా కొడాలి నాని నువ్వు జోగి రమేష్ గారు ఈ నాయకులు అందరూ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒత్తిడి చేయలేదా మిమ్మల్ని మీ మీద నమ్మకం లేక బందరు వచ్చినా ఓడకొడతారు పెడలేనా ఓడ చెప్పి గుడ్లవల్లేరులో పెట్టి గెలిపి గెలిపించి అమ్మాయికి జెడ్పీ చైర్మన్ అయితే ఇవాళ మీ మీ స్వయంగా నాకు వాళ్ళ మామగారే వచ్చి చెప్పారు మేము అతను బ్రాండ్ షాపులో ఉన్నాడు బందంలో షాప్ వస్తే అతనికి షాప్ పెట్టుకుంటాకే ఇబ్బంది పెడితే చాలా రకాలు ఒక మూడు నాలుగు చోట్ల పెడితే వాళ్ళకి పర్మిషన్ లో చేస్తే చివరికి తెలిసిన వ్యక్తిని పట్టుకుని ఎక్కడ ఒక షాప్ పెట్టుకుంటే అది కూడా నడవకుండా చేయడానికి ప్రయత్నం చేశారు మీరు కాదు దుర్మార్గులు ఇప్పుడు మీ ఇప్పుడేమో అమ్మాయిని బీసీ గౌడ రాష్ట్రం అంతా చేయండి అని చెప్పి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయటరు నిజంగా ఇది ఇట్లాంటి వ్యక్తులు అసలు అసలు రాజకీయాలు కాదు అసలు మనుగడ సాగించకూడదు ఇల్లు పనికిరారు ఇల్లు మీరు పనికిరారనే యాభై వేల ఓట్లతో ఓడగొట్టారు మిమ్మల్ని బందర్ నియోజకవర్గంలో నూట యాభై ఒక సీట్ల నుంచి పదకొండు సీట్లకు దిగజచ్చారు మిమ్మల్ని ఇదే సంస్కృతి మీరు కొనసాగితే జీరో వైఎస్ఆర్ పార్టీ కేర్ ఆఫ్ జీరో ఎందుకంటే ఏమీ ఉండదు ఇవాళ మేము ప్రజలకు ఇచ్చినటువంటి ప్రశాంత్ రెడ్డి ఇచ్చిన్నాం చూసాం పాప ఆవిడ ఆవిడ గురించి కూడా మాట్లాడదు ఆవిడ నాకు మోటల్ ఇస్తుందంట దానికోసం ఆవిడకి ఆవిడ మహాతల్లి అయిందని చెప్పి మాట్లాడుతున్నాను నేను ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడబిడ్డ నాకు తల్లి ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి ఆడపిల్ల నాకు చెల్లె పిచ్చి పిచ్చి వాగుడ ఆడవాళ్ళ విషయంలో మాట్లాడితే తాట తీస్తాం ఇవాళ ఏదో మేము కాకపోతే ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రజలకి జవాబుదారుగా ఉండాలి కాబట్టి మీరు రోడ్ల మెత్తున్న అది గుర్తుపెట్టుకోండి మాకు చేతకాగా కాదు మేము చేత సచ్చి కాదు కానీ మాకు కొన్ని విలువలు ఉన్నాయి నువ్వు అక్రమంగా కేసు కట్టినా మౌనంగా ఉన్నా అక్రమంగా నా మీద ఇంటి మీదకి అనేక సార్లు పోలీసులు పంపించినా మౌనంగా పడ్డం లోపల కేవలం నువ్వు చేసినటువంటి కార్యక్రమాల వల్ల మా మాయని పోగొట్టుకున్నాం కానీ ఏ రోజు నేను మాట్లాడలే మానసికంగా ఆయన మీరు అక్రమంగా పెడుతున్నటువంటి కేసులకి నా మీద పెడుతున్నటువంటి కేసులకి కృంగిపోయి ఆయన చనిపోవడం జరిగింది మేము ఎక్కడ కూడా మీకులాగా నీచాతి నీచంగా మాట్లాడడం ఆయన పట్టుకుని నువ్వు ఎన్ని మాట్లాడినావో నాకు తెలుసు కష్టపడి ఆయన కూడా చిన్నప్పటి నుంచి కష్టపడి మాతో పాటు మేమందరం కలిసి కష్టపడి పైకి వచ్చిన వాళ్ళం ఆకలి బాధలు తెలిసిన వాళ్ళం అర్ధరాత్రులు నిద్ర లేకుండా పని వ్యవస్థలు నడిపిన వాళ్ళం నువ్వు మా గురించి మాట్లాడతావా ఇవాళ మీరు దోచుకుని ఎంతెంత దోచుకున్నారో ఎస్కల్ నువ్వు దోచుకోలేదా పాంబర్లో దోచుకోలేదు అన్నీ తెలీదా కొడాలని మీరు అంతా కలిసి ఏ రంగం దోచుకున్నారో మాకు తెలీదా రాష్ట్ర ప్రజలకు తెలీదా